ఈ దిన మన ధ్యానంలో భాగంగా నిర్గమకాండము 4వ అధ్యాయాన్ని మనము ధ్యానిద్దాం. మన సమయాన్ని బట్టి ఎన్ని వచనాలు వీలైతే అన్ని వచనాలు ధ్యానించుకుందాం. గడిచిన భాగంలో, ధ్యాన భాగంలో 3వ అధ్యాయాన్ని చూస్తే దేవుడు మోషేని పొదలో దర్శించడం, ఏ విధంగా ఇశ్రాయేలీల్ని విమోచిస్తారో, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఐగుప్తులో నుంచి అంటే కొల్ల సొమ్ముతో వాళ్ళ దయతో వాళ్ళు బయటకు వస్తారో, ఏ విధంగా ఫరో కఠినపరిచినా కానీ దేవుడు తన శక్తిని కనపరిచి వాళ్ళని విమోచిస్తానో చెప్తాడు. ఈ యొక్క 4వ అధ్యాయం మొదట వచనాన్ని మనం చూస్తే మోషే రియాక్షన్ ఎలా ఉందో దీంట్లో మనం చూడవచ్చు. చిన్న ప్రార్థనతో మన ధ్యానాంశాన్ని ప్రారంభిద్దాం. మహోన్నతుడ, సర్వోన్నతుడ, నీకు వందనాలు. జీవమైన నీ వాక్యమును మాకు దయచేసి దేవుని గురించి జ్ఞానము లేని లోకానికి జ్ఞానమైన యేసయ్య, నీ లేఖనాల ద్వారా మాకు సత్యమును ఎరగడానికి కృపనిచ్చావు, వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, గ్రహించడానికి మా లోపల ఆత్మస్వరూపుగా ఉండి మాకు బోధకుడిగా ఉండి సత్యమును గూర్చిన జ్ఞానము మా జీవితాల్లో మేము పొందుకోవడానికి మాకు సహకారిగా మాతో ఉండి సత్యమందు మమ్మల్ని స్థిరపరచడానికి మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. నీ వాక్యం చేత మాతో మాట్లాడి మా ఆత్మలను ప్రభువానైనా నీ మనసుకు నీ హృదయానికి దగ్గరగా తీసుకుని వచ్చి నీ రూపంలోనికి మారడానికి, నీ మనసును హృదయాన్ని ఎరగడానికి, నీ యొక్క వాక్యంలోని సత్యాన్ని గ్రహించడానికి మాకు సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. 1వ వచనం, అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదని అందరూ అని ఉత్తరమియ్యగా, యెహోవా నీ చేతిలోనిది ఏమి అని అతన్ని అడిగెను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను. అతడు దాన్ని నేల మీద పడవేయగానే అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. అప్పుడు యెహోవా, నీ చెయ్యి చాపి దాన్ని తీసుకొనుమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్రాయెను. ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ప్రత్యక్షం అవుదురని నమ్ముతారని చెప్పి మోషేకి ధైర్యాన్ని ఇస్తూ జరగబోయేదాన్ని చెప్తున్నారు. చెప్పినప్పుడు మోషేలో వారు నమ్మరు, దేవుడు నీకు ప్రత్యక్షం కాలేదని అందరూ అని చెప్పి అంటున్నాడు. దానికి ఒక అనుభవాన్ని అతడు చూశారనమాట. నీకు మా మీద అధికారాన్ని ఇచ్చింది ఎవరు అని చెప్పి ప్రశ్నించినప్పుడు అతడు పారిపోయి మిద్యానికి వెళ్ళాడు. 40 సంవత్సరాలు అయ్యింది. సరే, ఆ భయంతోనే ప్రభువుతో ఈ మాట అడుగుతున్నాడు. సరే, దేవుడు కూడా అతన్ని అర్థం చేసుకొని ఏ విధంగా వాళ్ళు నమ్ముతారో సూచక్రియల్ని ఆయనకి ఇస్తారనమాట. అంటే నీ చేతిలో కర్ర అది పాము అవడం, తర్వాత అది మళ్ళీ కర్రగా మారడం చూసి దానిని బట్టి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము మోషేకు తోడుగా ఉందని చెప్పి వాళ్ళు నమ్మడానికి దేవుడు అతనికి ఈ యొక్క విషయాన్ని చెప్తారు. కాబట్టి ఈ సూచక్రియలు, ఈ పాము అవడం అంటే నార్మల్గా ఉన్న కుష్టి చెయ్యి మళ్ళీ చేతికి కుష్టి ఉండడం, మళ్ళీ అది మానడం, అలా స్వస్థపరిచేటటువంటి ఆ యొక్క శక్తి కలిగినటువంటి దేవుడు మోషే చేతికి ఆ కుష్టి విషయంలో కూడా ఈ అద్భుత కార్యాన్ని కూడా వాళ్ళ ముందు నువ్వు ఇలా చేయాలి అని చెప్పి చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ చేయిని తన హృదయం మీద పెట్టుకున్నప్పుడు అది నార్మల్గా అవడం, మళ్ళీ కుష్టుగా ఉండడం, తెల్లని కుష్టు రావడం, ఇది ఒక సూచక్రియగా దేవుడు మోషేకి ఇస్తారు. అప్పుడు వారు తమ పితరుల దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమయ్యారని చెప్పి నమ్ముతారని దేవుడు అతనితో చెప్తున్నారు. ఈయన ప్రశ్న ఏంటి? వాళ్ళు నన్ను నమ్మరు. కానీ ప్రభు ఏం చెప్తున్నారంటే ఆయన శక్తిని బట్టి, ఆయన ఇచ్చిన సూచక్రియలను బట్టి వాళ్ళు ఈ రెండు, మొదటి దాని ప్రకారం ఒకవేళ నమ్మకపోతే రెండో దాని విషయంలోనైనా వాళ్ళు నమ్ముతారని చెప్పి ప్రభు అతనికి ధైర్యం చెప్తున్నారు. అలాగే తర్వాత ఏంటంటే ఇంకొక అభ్యంతరాన్ని ఏం చెప్తున్నారు ఏంటంటే, నేను నోటి మాంద్యం గలవాడిని అని అంటున్నారు. అంటే దేవుడు వెళ్ళమని చెప్తే ఏం చెప్పారు ఫస్ట్? వాళ్ళు నమ్మరన్నారు. కాదు, ఈ విధమైన సూచక్రియల ద్వారా వాళ్ళు నమ్ముతారు అని చెప్పాడు. ఇంకా అక్కడతో ఊరుకోకుండా ఇంకా నేను నోటి మాంద్యం గలవాడిని అని దేవుడికి ఇంకొక సాకు అంటే ఒక రకంగా తన యొక్క భయం, మనిషిగా అలాంటి ఫరోని ఎదుర్కోవాలన్నా లేకపోతే ఈ ఇస్రాయేల్ సమాజాన్ని ఎదుర్కోవాలన్నా అంతకుముందు తన బలము ఫరో కుమారుడిగా అతనికి అన్ని విద్యలు వచ్చు. రెండోది ఇస్రాయేల్ యొక్క శ్రమను, వాళ్ళ బానిసత్వాన్ని చూసి అతని హృదయంలో వాళ్ళని ఎట్లయినా విడిపించాలి అనే ఒక మంచి ఆలోచనతో తను శరీర బలంతో వారిని ఎదుర్కోవాలని చూశాడు. అది చివరికి అతనికి కీడుగా పరిణమించి ఫరో చంపాలనే ఆలోచన వచ్చేంత వరకు దారితీసింది. ఆ టైంలోనే అతడు మిద్యానికి పారిపోవడం చూస్తాం. కాబట్టి నేను నోటు మాంద్యం గలవాడినని మళ్ళీ ఇంకో మాట చెప్తున్నారు. దానికి కూడా దేవుడు జవాబిస్తూ మానవునికి నోరిచ్చిన వాడు నేనే కదా అని చెప్పి మోషేతో అనడం మనం చూస్తాం. ఖచ్చితంగా దేవుడు జవాబిస్తూ మానవునికి నోరిచ్చినది ఎవరు అని చెప్పి ప్రభువు అంటున్నారనమాట. యెహోవానైన నేనే కదా అంటే దేవుడు ఆ విధంగా చెప్పినా కానీ దేవుని శక్తి, దేవుని ప్రభావం, దేవుని మాట కంటే తన బలహీనత వైపు, తన శక్తి వైపు, లేకపోతే తన పరిస్థితి వైపు, లేకపోతే తన ఫేస్ చేయబోయే ఆ ప్రజలను బట్టి, అంటే తన పరిస్థితులను బట్టి మాట్లాడుతున్నాడు. తనకున్న మానవ స్థితిని బట్టి నేను నోటి మాంద్యం గలవాడిని అని చెప్తున్నాడు. అయితే ప్రభు ఏమంటున్నారంటే మానవులకు నోరిచ్చిన వాడిని నేను కదా అని చెప్పి అంటున్నారు. అంటే నాకు తెలియదా నువ్వు మాంద్యం గలవాడువో, మాట్లాడతావో మాట్లాడవో, మాట్లాడగలవో లేవో అని ప్రభువుకు తెలుసు కాబట్టి మానవులకు నోరు ఇచ్చిన వాడిని నేనే కదా. కాబట్టి ఆ చెప్తున్నప్పుడు మన తలంపులు దేవుడి తలంపులకి మధ్యలో ఎంత వ్యత్యాసంతో మనం గ్రహించగలం. మోషే అంతసేపు ఆ ప్రజల మనస్తత్వం గురించి ఆలోచిస్తున్నాడు, తనని యాక్సెప్ట్ చేయరేమో అని భయపడుతున్నాడు. తనకున్నటువంటి ఆ నోటి మాంద్యం, ఈ 40 సంవత్సరాల అరణ్యంలో తన విద్యలు ప్రదర్శించడానికి ఎవరు లేరు కదా. అతడు కూడా ఆ గొర్రెల మధ్యలో లోపల బహుశా తన ప్రజల్ని అవన్నీ తలుసుకుంటూ వాళ్ళ యొక్క శ్రమని ఆలోచిస్తూ ఉన్నాడేమో. అందుకే దేవుడు మోషే హృదయాన్ని ఎరిగి మోషేని నాయకుడిగా చేసుకోవడానికి, సరే ఆయన తల్లి గర్భంలోంచి పుట్టక మునిపే తన బాల్యంలోనే దేవుడు ఆ యొక్క ఫరో కఠిన ఆజ్ఞ నుంచి తప్పించి తనను బ్రతికించడం, అది కూడా మళ్ళీ ప్యాలెస్లో పెరగడం, ఇదంతా కూడా దేవుని యొక్క అద్భుతం అన్నమాట. ఇంత అద్భుతంగా బ్రతికించబడినటువంటి మోషే, ప్రతికూల పరిస్థితుల మధ్య బ్రతికి ఉన్న మోషే దైవ సంకల్పం ప్రకారమే అతడు దేవుని ఉద్దేశ ప్రకారమే ఆ విధంగా సంరక్షించబడ్డాడు అనమాట. కాబట్టి ఇతని కారణాలు, ఇతని రీజన్స్ ఏవి కూడా దేవుడు పట్టించుకోవట్లేదు. రెండోది దానికి జవాబులు కూడా చెప్తున్నారనమాట. సూచక్రియలను ఇచ్చారు వాళ్ళు నమ్మడానికి, స్వస్థపరిచే దేవుడుగా తన శక్తిని చూపించారు. కాబట్టి ఈ రెండిటిని కాకపోతే మూడవదిగా ఆయన నీళ్లు రక్తంగా మారడం, ఇది ఒక సూచక్రియను కూడా చెప్తారు. కాబట్టి వెళ్ళు, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలకవలసింది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. కాబట్టి ఈ మాటకు లోబడితే దేవుడు మోషేకు నోరై ఉండేవాళ్ళు కదా. మోషే నోరు దేవుడు నోరు అయ్యి ఉండేది. అతని నోటి నుండి ప్రభు ఆయన ఆత్మశక్తి ద్వారా మాట్లాడేవాళ్ళు. కానీ పదే పదే అదే మాటను చెప్పడం వల్ల దేవునికి కొంచెం కోపం వచ్చింది. మాట్లాడేవాళ్ళు దేవుడు. ఆయన ప్రభావం బహుశా అప్పటిదాకా మోషే కూడా అంతగా తెలియకపోవచ్చు. కానీ తన పితరుల జీవితాల్లో అతను విన్న వరకే ఆయన గురించి మోషేకి తెలుసు. కాబట్టి ఆయన ఇతను చెప్పేటటువంటి రీజన్స్ ఏమి దేవుడు పట్టించుకోవట్లేదు. కానీ నేను నీకు బోధిస్తా, నేను నీకు నోరై ఉంటా అని ప్రభు అతనితో చెప్తే, లేదు లేదు నేను అని భయపడుతూ ఉన్నప్పుడు ఇంకా దేవుడు కోప్పడి ఆప్షన్గా మోషేనైతే రిజెక్ట్ చేయట్లేదు, మోషే వద్దనుకోవట్లేదు. సరే అహరోను ఉన్నాడు కదా నీ అన్న, అతను నీకు నోరుగా ఉంటాడు, నువ్వు అతనికి దేవుడుగా ఉంటావు అని చెప్తున్నాడు. అంటే నువ్వు అతనికి ఆజ్ఞాపిస్తే నేను నా మాటను నువ్వు ఆలకించి నువ్వు అతనితో చెప్తే అతను ఫరోతో చెప్తాడు, అతను బాగా మాట్లాడగలడు, ఆ సంగతి నాకు తెలుసు అని అంటున్నాడు. అంటే ఎంత సమీపంగా దేవుడు మానవుడితో వ్యవహరిస్తున్నాడో ఈ విషయంలో మనం చూసుకోవాలి. దేవుడు అని అంటే ఆయన ఎక్కడో ఆకాశంలో ఉంటాడు అని అనుకోవద్దు, కానీ ఆయన మనలో ఉండడానికి వచ్చారు. అది ఎప్పుడు జరిగిందంటే ఎప్పుడైతే మనం దేవుని రాజ్యంలోకి వచ్చామో దేవుని రాజ్యం మనలోకి వచ్చింది. అంటే ఎప్పుడైతే సువార్తను మనం విశ్వసిస్తామో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన స్వభావాన్ని ఇస్తారు. దేవుడు దేన్నైతే ప్రేమిస్తాడో దాన్ని ప్రేమించడానికి, దేవుని గురించిన జ్ఞానము మన జీవితాల్లో కలిగి ఉండడానికి ఆ బీజం అనేది, ఆ యొక్క ఆత్మ స్వభావం అనేది మనలో ఏర్పడుతుంది. నూతన స్వభావం అనేది మనలో కలుగుద్ది. కాబట్టి దేవుడు మనలోనే జీవిస్తున్నాడు, మనతో జీవిస్తున్నాడు. కానీ మనం పూర్ణ మనసుతో ఆయనను వెతికినట్లయితే ఖచ్చితంగా ఆయన్ని మనము గ్రహించగలం, తెలుసుకోగలం. కానీ సమస్యల్లో ఏంటంటే మోషే తన వైపు నుంచే సమస్య చూసుకుంటున్నాడు, సమస్య వైపు నుంచే దేవునికి జవాబిస్తా ఉన్నాడు. కానీ దేవుని గురించి, దేవుని శక్తిని గురించిన అవగాహనతో బహుశా మోషే దేవుడితో మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకంటే తనకు తెలిసిన భయాలన్నీ తనకు తెలుసు అంతే. కానీ దేవుడు కూడా ఇతడు మనిషి అనే విషయంలోనే గుర్తుపెట్టుకొని మోషేకి ఇవ్వవలసిన ధైర్యాన్ని, ఆ యొక్క భరోసాని అతనికి ఇస్తున్నాడు. మన జీవితాల్లో కూడా నీతిమంతులుగా తీర్చబడినప్పుడు విశ్వాసంతోనే మనం బ్రతుకుతాం. ఎందుకంటే దేవుని మాట సత్యము, కానీ మనుషులు భౌతిక ప్రపంచంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి భౌతికంగానే అన్నీ టాలీ చేస్తారు. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలు సత్యము, నిరంతరము నిలుస్తాయి.
మానవుని యొక్క ఆలోచనలు, అవగాహనలు కొంతసేపే ఉంటాయి, అవి నిరంతరం నిలిచేయి కాదు. కాబట్టి దేవుడే స్థిరం, ఆయన మాటే స్థిరం. కాబట్టి ఆయన సంకల్పాన్ని నెరవేర్చి మనం వచ్చిన ప్లేస్కి మనం మళ్ళీ వెళ్ళాలి. అది దేవుని యొక్క నియమం అన్నమాట. కానీ మోషే తన బలహీనతల వైపు చూసి దేవుణ్ణి ఇచ్చిన అవకాశాన్ని ఒకటి ఏం చెప్తున్నాడు అని అంటే, వారు నన్ను నమ్మరన్నారు. ప్రభు అన్నారు నమ్ముతారన్నారు. నేను మాట మాంద్యం గలవాడిని అంటారు. కాదు, నేను నీకు నోరై ఉంటానని ప్రభు అంటారు. నువ్వు నాకు నోరై ఉన్నా కానీ తర్వాత అంటాడు, నువ్వు పంపవలసిన వాళ్ళే పంపించు, నన్ను కాదు అన్నట్టు దేవుడితో మాట్లాడతావు అనమాట. అయ్యో ప్రభువా, నువ్వు పంపవలసిన వాడిని పంపుము అని అంటాడనమాట. అంటే అహరోను సరే నాకు నోటి మాంద్యం, నేను మాట్లాడలేను అని అంటే, ప్రభు అన్నారు అసలు మానవులకు మగవాడినే కానీ మాట్లాడేవాడినే కానీ చేసింది ఎవరు? నేనే కదా. మానవులకు నోరిచ్చిన వాడిని నేనే కదా, ఇంకా నీకు సమస్య ఏంటి అని అంటే విన్నాడు కానీ ఇంకా సందేహిస్తా ఉన్నాడు. సరే ప్రభు అంటాడు, సరే అహరోను ఉన్నాడుగా అంటాడు. అహరోన్ ఫస్ట్ మాటకు లోబడి ఉంటే బాగుండేది, దేవుడే మాట్లాడేవాడు. అహరోను తీసుకోవడం వల్ల కొన్నిసార్లు కొంత సమస్య కూడా వచ్చింది. సరే అహరోను ప్రధాన యాజకుడు, ఆ సంకల్పంలో ఆ నియమంలో అతని దారిలో అతను ఉన్నాడు. కానీ సమాజాన్ని బంగారు దూడని చేసి నిరీక్షణ, ఒక ధైర్యాన్ని, విశ్వాసాన్ని సమాజంలో నిలపడం విషయంలో అహరోను ఆ చోట ఓడిపోయాడు. ఎందుకంటే ప్రజల కేకలే గెలిచినాయి. కానీ విశ్వాస దృష్టి ఎప్పుడు కూడా నిశ్చేతంగా నిబ్బరంగా ఉంటుంది. కానీ భౌతిక దృష్టి ఎప్పుడు కూడా స్థిరత్వం లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అహరోను తీసుకోవడం వల్ల కొంత సమస్య అతడు ఫేస్ చేయాల్సి వచ్చింది. సరే నువ్వు పంపాల్సిన వాళ్ళే పంపు అని ప్రభుతో చెప్తే ఇంకా దేవుడు మోషే ఆలోచన చూసి కోప్పడి ఇంకా తన యొక్క అన్నని అతను సహకారంగా ఇచ్చి, అతడు నీకు బదులు జనులతో మాట్లాడును, ఈ కర్రను చేత పట్టుకొని దానితో సూచక్రియలను చేయవలనని చెప్పారనమాట. సరే ఇంకా నువ్వు ఈ కర్రను చేత పట్టుకొని వెళ్ళు, దాంతో సూచక్రియలను చేయన్నాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మోషే ఎన్ని రీజన్స్ చెప్పినా దేవుడు ఆ పనికి మోషేనే సిద్ధం చేశాడు. అందుకనే మోషేని దేవుడు రిజెక్ట్ చేయలే. మోషే తన సరే భయము కావచ్చు, నిజమే కావచ్చు, మనుషుల యొక్క భయంకర మనస్తత్వాలను ఎదుర్కోవడం, ఫరో లాంటి వాడిని ఎదుర్కోవడం ఎలా ఉంటుందో మోషేకి తెలుసు. కానీ అంతకంటే బలమైన శక్తి దేవుడిదని అంత శక్తి బహుశా మోషేకు తెలియదు. అయితే అతడు దేవుని మాట నమ్మాలి. నమ్మి వెళ్ళి ముందు అక్కడ నిలబడాలి. అది మోషే చేయాల్సింది. మన విశ్వాస జీవితాల్లో కూడా దేవుడు మనతో మాట్లాడినప్పుడు తన సంకల్పాల్ని దేవుడు మనకు చెప్పినప్పుడు మనం కూడా నమ్మాలి అంతే తప్ప దానికి రుజువులను మాత్రం మన ఆలోచన ప్రకారం ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. దేవుడు ఆయా సమయాల్లో ఆ విషయాల్ని మన కళ్ళకి చూపిస్తారు. కానీ ముందే మనము భవిష్యత్ అంతా నా కళ్ళ ముందు పెట్టు అని అనలేము. ఎందుకంటే ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. మనకు కావాల్సింది విశ్వాసం. పిల్లల్ని ఇస్తానని 25 ఏళ్ళు అయ్యింది. ఎదురు చూసి ఎదురు చూసి శారమ్మ గారు ఇంకా కొత్త నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల చాలా సమస్యలు ఆవిడ ఎదుర్కొన్నారు. మళ్ళీ దాంట్లో దేవుడు కల్పించుకొని వాళ్ళని సెట్ చేయాల్సి వచ్చింది. దానివల్ల భూమి మీద ఎన్నో పోరాటాలు. కారణం ఏంటంటే పరిస్థితులను బట్టి, మానవ విధానాలను బట్టి, శరీర స్వభావాన్ని బట్టి, మన పరిస్థితుల ఒత్తిడిని బట్టి మనము విశ్వాసం విషయంలో ఆయన మాట నుంచి పక్కగా ఏమంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే కొన్ని పరిస్థితులను మనం తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా అంతే. మోషే విషయంలో కూడా మోషేకి అది చాలా బలమైన కార్యం. ఆ ఫరో చేతిలో నుంచి అంతమంది సైన్యాన్ని బయట తీసుకురావడం అని అంటే అది దేవుడు మాత్రమే చేయగలిగింది. దేవుడు కూడా అదే చెప్పాడు, నేను చేసేది నేను చేస్తా, నువ్వు నిలబడాల్సిన చోట నువ్వు నిలబడు అని అంటే దానికి 40 సంవత్సరాలు అతన్ని సిద్ధపరిచింది దేవుడు ఆ పని కోసమే అనమాట. కాబట్టి అతన్ని సాత్వికంగా చేసింది. ఒకప్పుడు భావోద్రేకాలు వెంట వెంటనే వచ్చాయి 40 ఏళ్ల క్రితం. కానీ ఈ 40 సంవత్సరాల్లో అతడు సాత్వికాన్ని, నెమ్మదిని, దీర్ఘశాంతాన్ని నేర్చుకున్నాడు. అంటే ఆ ప్రజల్ని విడిపించి నడిపించడానికి కావలసిన ఆత్మీయ సామర్థ్యము, స్వభావ సామర్థ్యము అతనికి వచ్చింది. కాబట్టి దేవుడు మోషేని కూడా అర్థం చేసుకొని ప్రతిదానికి జవాబిచ్చాడు. నేను నీకు నోరై ఉంటా అన్నాడు. కాదంటే అహరోను ఇచ్చాడు. తర్వాత నువ్వు పంపాల్సిన వాళ్ళని పంపించు అని అంటే నేను పంపించాల్సింది నిన్నే, ఎవరినో కాదు అని దేవుడు మోషేని పంపించాడు. కానీ విసుక్కొని నువ్వు కాదు అని చెప్పి మళ్ళీ ఇంకో 40 సంవత్సరాలు ఎవరి కోసమైనా ఎదురు చూడాల. కాబట్టి దేవుడు మనల్ని చూస్తున్నవాడు, మనల్ని ఎరిగినవాడు. కాబట్టి మనం కూడా అంతే ఇంటిమసీతో, అంతే దేవుని గురించిన అవగాహనలో ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏదైనా మనం తెలుసుకోవాలని అంటే ఫస్ట్ విశ్వాస దృష్టితో దేవుడికి లోబడడం అనేది చాలా ముఖ్యం. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ ఈ వాస్తవం అయినప్పటికీ కూడా దేవుడు ఏదైనా కార్యం చేయాలని మనల్ని సిద్ధపరుస్తున్నప్పుడు మనం సిద్ధపడే ఉన్నాం. మన గురించి మనకు తెలిసిన దానికంటే మన గురించి దేవుడు తెలిసిందే ఎక్కువ. మన హృదయాన్ని స్కాన్ చేస్తే అందులో ఏముంటుందో ప్రభుకే బాగా తెలుసు. మనం పరిస్థితుల డిప్రెషన్లో ఒకవేళ ఉండొచ్చేమో కానీ మన అంతరంగం ఆయనతో ఎలా ఉందో మనకంటే బాగా ఆయన తెలుసు. అందుకనే మోషేని దేవుడు రిజెక్ట్ చేయలే. అందుకే మోషేని దేవుడు అతని సాకుల్ని యాక్సెప్ట్ చేయలే. ఖచ్చితంగా ప్రతిదానికి జవాబిచ్చి మోషేని ఆ పని కోసం ఏర్పాటు చేశాడు. తనకి తగిన సామర్థ్యాన్ని, తగిన సహకారాన్ని దేవుడు అందించి తనేంటో చెప్పాడు. దేవుడు కూడా తన గురించి, నేను నోరు ఇచ్చిన వాడిని మానవులకి, నేను నీకు తోడై ఉంటా, ఈ సూచక్రియలు నేను నీకు దగ్గరుండి జరిగిస్తా, ఖచ్చితంగా వాళ్ళు నిన్ను నమ్ముతారు. అన్ని ప్రశ్నలకు జవాబు దేవుడు అతనికి ఇచ్చారనమాట. కాబట్టి మనకి ప్రశ్న వస్తే అది మాట్లాడాల్సింది దేవునితోనే తప్ప మనుషులు దానికి జవాబు ఇవ్వలేరు. ఎందుకంటే మనల్ని ఏర్పరచుకుంది, పిలిచింది, ఆ పనికి మనలో క్రియ చేస్తుంది దేవుడే కాబట్టి. ఆ కారణం చేత ఆ పనిని ముగించడానికి కూడా దేవుడు మనకి కృపనిస్తాడు. మోషే కూడా అదే ఇచ్చాడు. కాబట్టి మోషేను గూర్చి ఎరిగినటువంటి దేవుడు అతనికి 3 ప్రశ్నలు అతను వేశాడు. ఏంటంటే, వాళ్ళు నన్ను నమ్మరు, రెండోది నేను నోటి మాంద్యం కలిగిన వాళ్ళని, రెండోది నువ్వు ఎవరిని పంపాలనుకుంటే వాళ్ళని పంపు, నేను మాత్రం అక్కడ వెళ్ళలేను అని. అంటే విశ్వాసంతో ఒట్టిగా వెళ్ళడం అనేది కొంచెం అది ప్రకృతి విరుద్ధంగా అనిపించినప్పటికీ కూడా అదే మనం ఖచ్చితంగా విశ్వాసంతోనే పనిచేయాలి, అది మాత్రం మారదు. అప్పుడు దేవుడు తన మహిమను మనకి చూపిస్తాడు. విశ్వాసంతోనే దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నప్పుడు దేవుడు తన మహిమను మనకి చూపిస్తారు. అబ్రహాము 25 ఏళ్ళు విశ్వాసం ఉంచడానికి అతడికి చాలా విశ్వాస పరీక్షలు వచ్చినాయి. వచ్చినప్పటికీ కూడా దేవుడి మీద తనకున్న ప్రేమను అతడు వ్యక్తపరిచాడు అనమాట. దేవుని యొక్క నమ్మకత్వం, విశ్వాసతను అతను ఎరిగాడు. కాబట్టి మోషే కూడా అదేవిధంగా ఇశ్రాయేల్ని విడిపించడానికి మోషేకున్న పిలుపులో, మోషే విషయంలో దేవునికున్న ఏర్పాట్లు, అతనికి భౌతిక పరిస్థితులను గురించిన తన యొక్క డౌట్స్ అన్నీ కూడా అది దేవుడితో చెప్పినప్పుడు దేవుడు వాటన్నిటికీ పరిష్కారాన్ని ఇచ్చి ఆ పని కొరకు పంపించాడు. అంటే ఈ విషయంలో మనం చూస్తే దేవుడు మనల్ని ఏదో ఆయన భయంకరుడు, ఒక కోపిష్టయ్యి మనల్ని దూరపెట్టేవాడు కాదు.
మనము దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి దేవుడు మన స్థానానికి దిగాడు అనమాట. ఆయన గొప్పతనాన్ని బట్టి ఆయన స్టాండ్లో ఉంటే మనం ఎవరం కూడా ఆయన్ని అసలు మాట్లాడడానికి కూడా ప్రార్థించడానికి కూడా సరిపోము. కాబట్టి అంత ఆయన తగ్గాడంటే మనం ఇంకెంతో తగ్గాల్సిన అవసరత మనకుంది. సరే, విధేయత అనేది పిలుపులో చాలా ప్రాముఖ్యమైన విషయం. సరే, మోషే కూడా విధేయత చూపి వెళ్ళడానికి సిద్ధపడి తన మామ దగ్గర సెలవు తీసుకోవడానికి వెళ్తాడనమాట. సరే, ఈ భాగాన్ని ఇక్కడితో మనం ముగించి మనం నేర్చుకున్న ఏంటంటే, చిత్తగించు. దేవుడు మోషే అని పిలిచినప్పుడు వారు నన్ను నమ్మరు, నా మాట వినరు అన్నారు. ప్రభువు నమ్ముతారు, ఈ సూచక్రియలు చేయమని తన శక్తిని మోషే ఎదుట కనపరుస్తాడు. అది మోషే కొత్త. దీనిని బట్టి నేను మీ పితరుల దేవుడినని వారు నమ్ముతారని చెప్పారు. ఇక ఆ మాట మోషే నమ్మాల్సిందే, అది చేయాల్సిందే. చేసినప్పుడు వాళ్ళు నమ్ముతారో లేదో భవిష్యత్తులో ఖచ్చితంగా అతనికి అర్థమవుతుంది. రెండోది, ఒక మొదటి సూచన బట్టి నమ్మకపోయినా రెండవ సూచన బట్టి నమ్ముతారని చెప్తారు. అక్కడతో మళ్ళీ సరే నమ్ముతారని చెప్పినప్పుడు సరే అని చెప్పి వెళ్ళకుండా, నేను కొంచెం నోటి మాంద్యం కలిగిన వాడిని, ఫరో ఎదుట మాట్లాడాల్సినంత గొప్పవాడినేమి కాదు అని చెప్తాడు. అప్పుడు ప్రభు అంటారు, నేను నరులకు నోరిచ్చిన వాడిని, కుంటివాడినైనా గుడ్డివాడినైనా, ఏమంటారు, మాట రాని వాడినైనా మాట వచ్చేవాడినైనా, మూగవాడిని గాను మాట్లాడేవాడిని చేసింది నేనే, కాబట్టి నేనే పంపుతున్నాను కదా, నువ్వు మళ్ళీ నాకు మాట్లాడడం రాదంటావేంటి అన్న ఉద్దేశంతో అతనితో మాట్లాడితే, సరే ప్రభా నువ్వు పంపాల్సిన వాడిని పంపంటే, ఇంకా దేవుడు అహరోను సహకారంగా ఇచ్చి మోషేని ఇంకా ధైర్యపరిచి సరే ఇద్దరుగా దేవుడు ఆ పని కోసం పంపిస్తూ ఉంటారన్నమాట. కానీ అది కొంచెం దేవుడు సలహాలు ఇచ్చినప్పుడు అది మనకు సమస్య అవుద్ది. చెప్పినప్పుడు చెప్పినట్టు వింటే కొంచెం మనం సమస్యల నుంచి తప్పించబడతాం. పూర్ణ విధేయత చాలా ప్రాముఖ్యమైన విషయం. తర్వాత అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, నీ ఈ కర్రను చేత పట్టుకొని దానితో సూచక్రియలను చేయవలని చెప్పాడు. దేవుడు జవాబిచ్చాడు. ఆ పని కొరకు అతన్నే సిద్ధపరిచాడు కాబట్టి దేవుడు ఎన్ని ప్రశ్నలు అతడు వేసినా అట్లా జవాబిచ్చి ఆయన్నే ఆ పని కొరకు పంపించాడు. మన కొరకు కేటాయించింది దేవుడు మనం చేయడానికే చూస్తూ ఉంటాడు. విధేయత చూపినప్పుడు ఇంకొక నెక్స్ట్ లెవెల్లోకి మనల్ని తీసుకుని వెళ్తాడు. మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఏదో ప్రశ్నలు వేసుకొని దేవుని గురించిన అనుభవ జ్ఞానం లేకుండా మనం శరీర సంబంధాలుగా ఉండకూడదు. అనుభవ జ్ఞానంలో నుంచి ఆత్మీయ స్థాయిలో అంటే ఈ శరీర స్వభావం నుంచి ఆత్మ స్వాధీనంలోకి, అంటే పరిశుద్ధాత్మ ఏ విషయాల్లో అయితే దేవుడు మన జీవితానికి ప్లాన్స్ చేసి పెట్టాడో వాటిలోకి ఆయన నడిపిస్తూ ఉంటారు. కాబట్టి మాట్లాడకుండా మనకు అనుమానాలు ఉన్నా ఏమున్నా అర్థం కాకపోయినా ఆయన మాటకి పూర్ణ విధేయత చూపితే తర్వాత దాని యొక్క విజయాన్ని మనం తప్పకుండా చూస్తాం అనమాట. కానీ దానికి ఏది అనుకూలంగా ఉండదు, అన్నీ ప్రతికూలంగానే ఉన్నా మనకేంటి, మాట ఇచ్చిన వాడు దేవుడు. ఆయన ఎంతైనా విశ్వాసత కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగిన దేవుడు. ఆయన శక్తి మీద, ఆయన గుణలక్షణాల మీద మనం ఆధారపడి ఆయన పనిని, ఆయన ప్రణాళికను భూమి మీద నెరవేర్చవలసిన వాళ్ళమై ఉన్నాం. ఖచ్చితంగా ఆయన నమ్మకస్తుడు కాబట్టి మనతో ఉండి ఆయన పని ఆయన జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. మోషేలాగే మనకు కూడా జవాబిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, సూచనలు ఇచ్చి మన పనిలో మన పట్ల దేవుడుకున్న ప్లాన్లు మనల్ని ముందుకు నడిపించును గాక. ఆ విధమైన నిశ్చయత కూడా మనకు దేవుడు దయచేయాలి. సంపూర్ణ విధేయత మనకు ఎంతైనా అవసరం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క లేఖన భాగాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. మోషే మీరు పిలిచినప్పుడు అతడు ప్రశ్నలు లేకుండా వెంటనే లోబడాలన్నప్పటికీ, చిత్తం ప్రభు అని అన్నప్పటికీ తన యొక్క హృదయాన్ని, తన భయాన్ని మీకు చెప్పినప్పుడు అన్నిటికీ మీరు జవాబు ఇచ్చి పంపించారు. ఇప్పుడు మా జీవితాల్లో కూడా మా విశ్వాస జీవితాన్ని కొనసాగించడానికి ప్రతికూల పరిస్థితుల మధ్యలో మీరు మమ్మల్ని నడిపించండి. మేము మీతో సంభాషించి మీ జవాబును తీసుకొని మీ ఆలోచన బట్టి నడవడానికి భౌతిక దృష్టి వైపు మేము చూస్తే మేము మీ చిత్తాన్ని చేయలేము. భౌతికంగా మేము ఆలోచిస్తే మీరు చెప్పిన దానికి మేము నిలిచిన దానికి ఏమీ పొత్తు ఉండదు. కానీ మీరు విశ్వాసత కలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కాబట్టి మీ సర్వశక్తిని బట్టి సమస్తము మీకు సాధ్యమే కాబట్టి మాకు అర్థమైనా అర్థం కాకపోయినా మీ ఉద్దేశాలు నెరవేర్చడానికి పూర్ణ విధేయతతో, సంపూర్ణ నిరీక్షణతో మీ చిత్తాన్ని చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయం చేయండి. మాకు అప్పగించిన పని, మమ్మల్ని సృష్టించిన పని, మా కొరకు నిర్ణయించిన పనికి మేమే యోగ్యులం. కాబట్టి దేవా నాయన, కారణాలు ఎలా ఉన్నా, సాకులు ఎలా ఉన్నా ఆ పనిని మేము పూర్ణ శక్తితో చేయడానికి కావాల్సిన విశ్వాస బలమును, విధేయతను మాకు దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.